జూబ్లీహిల్స్ ఉప ఎన్నికల్లో బీఆర్ఎస్ పార్టీ అగ్ని పరీక్ష ఎదుర్కొంటుందా? అధికార కాంగ్రెస్ పార్టీ ముచ్చెమటలు కక్కుతుందా? బీజేపీ డబుల్ గేమ్ ఆడుతుందా? ఈ టాపిక్ మీద ఇవాళ మాట్లాడుకుందాం. నమస్తే, నేను మీ ప్రవీణ్ సుంకరి. జూబ్లీహిల్స్ ఉప ఎన్నికల్లో బీఆర్ఎస్ పార్టీ అగ్ని పరీక్ష ఎదుర్కొంటుందా? అధికార కాంగ్రెస్ పార్టీ ముచ్చెమటలు కక్కుతుందా? బీజేపీ డబుల్ గేమ్ ఆడుతుందా? ఈ టాపిక్ మీద ఇవాళ మాట్లాడుకుందాం. ఎందుకంటే ఇంకా 4-5 రోజులలో జూబ్లీహిల్స్ ఉప ఎన్నికలు పోలింగ్ ఉంది, 14 తారీఖు నాడు రిజల్ట్ ఉంది. అన్ని పార్టీలు కష్టపడుతున్నాయి. అటు Naveen Yadav కావచ్చు, Maganti Sunitha కావచ్చు, బీజేపీ నుంచి లంకాల దీపక్ రెడ్డి కావచ్చు. ఎన్నికల సమయంలో ఇచ్చిన హామీలు, పెట్టిన ఉద్యోగం ఇస్తామని చెప్పేసిన ఆశలో నమ్ముకొని మోసపోయిన నిరుద్యోగులు కూడా నామినేషన్ వేసారు, పోటీలో ఉన్నారు, ప్రచారం చేస్తున్నారు. సో ఇప్పుడు ఎట్లా ఉంది జూబ్లీహిల్స్ ఉప ఎన్నిక సీన్, ఎట్లా ఉంది సీన్ సీతారా ఏందనేది ఇలా మనం డిస్కషన్ చేద్దాం. రైట్, అంటే ముందుగా అధికారంలో ఉన్న పార్టీ గురించి తీసుకుంటే కాంగ్రెస్ పార్టీ జూబ్లీహిల్స్ ఉప ఎన్నికలలో ముచ్చెముటలు కక్కుతున్నదా అంటే ఇప్పుడు పరిస్థితులు చూస్తూ ఉంటే కాంగ్రెస్ పార్టీ అధికార పార్టీ ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి కావచ్చు, ఆ మంత్రులు కావచ్చు, ఆ ప్రతినిధి అలా అభ్యర్థి కావచ్చు, వీళ్ళందరూ కూడా వాళ్ళు ప్రచారం చేస్తున్న తీరు, ఆ రోడ్ షోలల్లా, ఆ ప్రచార సభలల్లా ఇస్తున్న స్పీచ్లు, వాళ్ళ మాటలు, హామీలు, బెదిరింపులు, ఇవన్నీ చూస్తే కొంత అంటే సొంతంగా సెల్ఫ్ గోల్ చేసుకున్నట్టే కనిపిస్తుంది. ఎట్లా అంటే ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి ప్రచారం చేస్తున్న క్రమంలో ఒక రోడ్ షోలో అంటాడు, బీఆర్ఎస్కి మీరు ఓటేస్తే జూబ్లీహిల్స్ ఉప ఎన్నికలలో కాంగ్రెస్ పార్టీని ఓడగొడితే మీకు సన్న బియ్యం కట్ చేస్తా, మీకు ఫ్రీ బస్సు కట్ చేస్తా. అంటే ఒక రాష్ట్రంలో ఉన్న ఒక నియోజకవర్గంలో అధికార పార్టీని ఓడగొడితే ప్రభుత్వం ఇచ్చే పథకాలు రద్దు చేస్తా అనడం ఒక సెల్ఫ్ గోల్ కింద పడ్డది. ప్రజలందరికీ కూడా ఒక నెగిటివ్ పోయింది ఓటర్లకు. ఓన్లీ జూబ్లీహిల్స్ ఓటర్లకే కాదు, తెలంగాణ వ్యాప్తంగా ఉన్న రాష్ట్ర ప్రజలందరికీ అరే ఒక్క జూబ్లీహిల్స్ ఉప ఎన్నికలలో ఓడిపోతేనే రాష్ట్రంలో అన్ని పథకాలు, అన్ని రాష్ట్రాలకు, అన్ని జిల్లాలకు, అన్ని నియోజకవర్గాలకు వర్తించే పథకాలు రద్దు చేస్తా అంటే ఎట్లా కరెక్ట్ అని చెప్పేసి వేరే నియోజకవర్గాలలో ఓటర్లు, ప్రజలు మాట్లాడుతున్నారు. దానికి తోడు అసలు ఇప్పుడు అవసరమే లేదు. నిజంగా చెప్పాలంటే క్యాబినెట్ విస్తరణలో చాలా మంది ఆశావాహులు ఎదురు చూస్తూ ఉన్నారు. కొన్ని నెలలకెళ్ళి కోమటిరెడ్డి రాజగోపాల్ రెడ్డి లాంటి వాళ్ళు, ఇంకా రకరకాల వ్యక్తులు, వాళ్ళని అందరినీ పక్కన పెట్టి జూబ్లీహిల్స్ నియోజకవర్గంలో ముస్లిం ఓటు బ్యాంక్ ఉన్నందుకు ముస్లిం ఓట్ల కోసము అజారుద్దీన్ని ఆయన ఎమ్మెల్యేగా గెలవకపోయినా నామినేటెడ్ ఎమ్మెల్సీగా చేసి ఇప్పటికిప్పుడు ఉన్న ఫలంగా తూతూ మంత్రం తుమ్మకాయ మంత్రం అంటే ఆయనకు మంత్రి పదవి ఇస్తూ ఒక ప్రకటన జారీ చేసినారు. ఆయనకు మంత్రివర్గంలో ఆయనకు చోటు కల్పిస్తూ ప్రమాణ స్వీకారం చేయించారు. అంటే ఇప్పటికిప్పుడు చేయాల్సిన అవసరం ఏముంది? 2 ఏళ్ళకెళ్ళి గుర్తుకు రాలేదా అజారుద్దీన్? 2 సంవత్సరాల నుంచి ముస్లింలు గుర్తుకు రాలేదా? జూబ్లీహిల్స్ ఉప ఎన్నికల సందర్భంగానే ఒక ముస్లిం మంత్రి కావాలి అని గుర్తొచ్చిందా? ఇది ఒకటి కాంగ్రెస్ పార్టీ చేసుకున్న సెల్ఫ్ గోల్. ఇక Naveen Yadav మీద కొంత గ్రౌండ్ లెవెల్లో లోకలు, యువకుడు మాస్గా తిరుగుతాడు అనే ప్రచారం ఒకటి, ఆ పాజిటివ్ పాయింట్ ఒకటి ఉన్నప్పటికీ కూడా ఆయన ఎంబడి తిరిగేటోళ్ళు కావచ్చు, వాళ్ళ తండ్రి బ్యాక్గ్రౌండ్ కావచ్చు, కొంత రౌడీ బ్యాక్గ్రౌండ్ ఇట్లా ఇట్లా అని చెప్పేసి అది కొంత నెగిటివ్ కొడుతుంది. దాన్ని బీఆర్ఎస్ పార్టీ బలంగా ప్రజల్లోకి తీసుకుపోగలిగింది. ఇక ఇది ఇట్లా ఉంటే ఇప్పుడు ఉన్న పలంగా కాంగ్రెస్ పార్టీకి ఎందుకు ఓటేయాలి? జూబ్లీహిల్స్ ఉప ఎన్నికల్లో ఆ ఎన్నిక ఆ స్థానము బీఆర్ఎస్ పార్టీది, ప్రతిపక్ష పార్టీది, బీఆర్ఎస్ పార్టీ సిట్టింగ్ స్థానం అది. maganti Gopinath అనే బీఆర్ఎస్ ఎమ్మెల్యే చనిపోయినందుకు అక్కడ ఉప ఎన్నిక వచ్చింది. మరి ఆ ఉప ఎన్నికల్లో బీఆర్ఎస్ పార్టీ సీటుని బీఆర్ఎస్ పార్టీకి ఇవ్వకుండా కాంగ్రెస్ పార్టీకి ఎందుకు ఇవ్వాలి అనే ప్రశ్న ఇస్తే ఈ ప్రశ్నకు సమాధానం కాంగ్రెస్ పార్టీ దగ్గర ఉందా అంటే ఉందని చెప్పొచ్చు, లేదని చెప్పొచ్చు. ఎందుకంటే ఇస్తామన్న కొన్ని హామీలు 420 హామీలు ఇచ్చారు, 6 గ్యారంటీలు ఇచ్చారు, మొత్తం 426 అనుకో. ఆ 426లో 40 కూడా పర్టిక్యులర్ గా పర్ఫెక్ట్ గా అమలు చేయలేదు. సో ఈ నాలుగు అమలు చేసినా ఇవి చేసినా ఇంకిన్ని చేస్తామని చెప్పుకుంటందుకు కాంగ్రెస్ పార్టీకి ఒకటి ఉండేది. ఇప్పుడు జూబ్లీహిల్స్ నియోజకవర్గంలో ప్రతి బస్తీ ప్రజలు ఎక్కువ, పేరుకే జూబ్లీహిల్స్ సంపన్నులు ఉంటారు, సినిమా వాళ్ళు ఉంటారు అని చెప్పేసి ఒక పేరున్నప్పటికీ జూబ్లీహిల్స్ లో పెద్ద పెద్ద బిల్డింగ్లు ఎన్ని ఉన్నాయో బస్తీలు, గుడిసెలు, చిన్న చిన్న కాలనీలు కూడా అన్నీ ఉన్నాయి. ఆ కాలనీలలో ఎక్కువ మంది ముస్లిం ఓటర్లు ఉన్నారు, ప్లస్ కార్మిక వర్గాలు, కూలి పనులు చేసుకుంటే వాళ్ళు, అడ్డ మీద కూలీలు చాలా మంది ఉన్నారు. వాళ్ళలో ఆటో డ్రైవర్లు మేజర్ పార్ట్ అని చెప్పొచ్చు. ఆ ఆటో డ్రైవర్లకు సంబంధించి ఫ్రీ బస్సు పెట్టడం వల్ల వాళ్ళకి ఎంత ఇంపాక్ట్ అయిందా అంటే, ఫ్రీ బస్సులు మహిళలందరూ ఫ్రీ బస్సులు ఎక్కి ఆటోలు ఎక్కకుండా పోయింది. వాళ్ళకు రోజుకు 2000 సంపాదించుకునేటోళ్ళు 1500, 1000 రూపాయలు కూడా వచ్చే పరిస్థితి లేదు. సో ఆటో డ్రైవర్లందరూ కూడా ఈ ఫ్రీ బస్సు పెట్టడం, దాని సరే ఫ్రీ బస్సు పెట్టారు, ఆటో వాళ్ళకు ఉపాధి పోయింది, అది ఓకే. ఫ్రీ బస్సు పెట్టినందుకు గాను మీకు నష్టపరిహారంగా మీకు ప్రోత్సాహకంగా నెలకు 1000 రూపాయలు, సంవత్సరం 12,000 ఇస్తామని చెప్పేసి ఆటో డ్రైవర్లకు ఒక ఆశ పెట్టారు. సరే ఆ ఆశ తీర్చిరా, ఆ హామీ తీర్చిరా అంటే అట్లా ఆటో డ్రైవర్ల ఆ ఆశ తీర్చలేదు. ముసలోళ్ళకు 4000 పింఛను మేము వీళ్ళు అడగక ముందుకే ఇస్తామన్నారు, ముసలోళ్ళు ఎవరు అడగలే. ఎన్నికల హామీలో భాగంగా ఇచ్చిర్రు హామీ 4000 ఇస్తామని చెప్పేసి, ఆ హామీ ఇయ్యలే. మహిళలకు 2500 ఇస్తామన్నారు, అది అట్లనే ఉన్నది. సో ఇట్లా లెక్క పెట్టుకుంటూ పోతే నిరుద్యోగులు, ఉద్యోగ నోటిఫికేషన్లు ఇలాంటివన్నీ కూడా ప్రజలే తెర మీద తీసుకొచ్చి మీరు ఇస్తామన్నారు, మీరు చేస్తామన్నారు, ఎందుకు చేయాలని చెప్పేసి ఓటు అడగనికి పోయిన కాంగ్రెస్ నాయకులకు, మంత్రులకు, అభ్యర్థికి, ముఖ్యమంత్రికి సహా ఈ ప్రశ్నలు ఎదురవుతా ఉన్నాయి. సో ఇప్పుడు కాంగ్రెస్ పార్టీకి ఎందుకు ఓటేయాలి అనేది జనాలు మాట్లాడుకుంటున్న టాపిక్. సరే, కాంగ్రెస్ పార్టీ అట్లా ఉంటే ఇక ప్రధాన ప్రతిపక్షం బీఆర్ఎస్ పార్టీ ఉన్నది. బీఆర్ఎస్ పార్టీకి అది సిట్టింగ్ సీటు. ఇన్ని 10 ఏళ్ళు మీరు పరిపాలించారు, పరిపాలించినప్పటికీ కూడా ఇక్కడ కొన్ని మోరీలు అట్లే ఉన్నాయి, ఇక్కడ కొన్ని రోడ్లు అట్లే ఉన్నాయి అని చెప్పేసి కొన్ని ఈ అధికార పార్టీ కాంగ్రెస్ పార్టీ కావచ్చు, అటు బీజేపీ పార్టీ కావచ్చు, కొంతమంది ఓటర్లు కావచ్చు, అసలు బీఆర్ఎస్ వ్యతిరేక ఓటర్లా లేకపోతే వాళ్ళు నిజంగా వాస్తవంగా సమస్యను చూపించే ఓటర్లా, వాళ్ళు అడుగుతున్నది ఏంటంటే ఈ రోడ్లు అట్లే ఉన్నాయి, ఈ మోరీలు అట్లే ఉన్నాయి అని చెప్పేసి. ఇదొక పార్ట్ అయితే మిగతా పార్ట్ అంతా కూడా బీఆర్ఎస్ పార్టీకి ఎందుకు జూబ్లీహిల్స్ ఉప ఎన్నిక ఒక ఎగ్జామ్ లాంటిది అంటే, ఇప్పుడు 2 ఏళ్ల పాటు కాంగ్రెస్ పార్టీ అధికారంలోకి వచ్చి ప్రజలకు ఏం చేయలేదు, హైడ్రా అనేది తీసుకొచ్చి ఇండ్లు కూడా కొట్టింది. బీఆర్ఎస్ అధికారంలో ఉన్నప్పుడు 10 ఏళ్ల పాటు డబుల్ బెడ్రూమ్ ఇండ్లు ఇచ్చినాము, ముసలోళ్ళకి అడగకుంటే పింఛన్లు ఇచ్చినాము, కళ్యాణ లక్ష్మి ఇచ్చినాము, ఇట్లా రకరకాల వాళ్ళు చెప్పుకునే ప్రయత్నం చేస్తా ఉన్నారు. ఇక సిట్టింగ్ స్థానం కాబట్టి ప్రజల్లో నిజంగా వ్యతిరేకత ఉంది, ప్రజలు కాంగ్రెస్ పార్టీ అధికార పార్టీ కాంగ్రెస్ ప్రభుత్వం మీద కోపంగా ఉన్నారు అని నిరూపించి వీళ్ళు చెప్పిన మాటలు బీఆర్ఎస్ పార్టీ చేసిన ప్రచారం నిజమని నిరూపించాలంటే బీఆర్ఎస్ పార్టీ ఖచ్చితంగా జూబ్లీహిల్స్ ఉప ఎన్నికలలో గెలవాలి. గెలిస్తేనే వీళ్ళు చెప్పేదంతా కూడా నిజం, అంటే అధికార పార్టీ కాంగ్రెస్ పార్టీ ప్రజలకు ఏం చేయలేదు అనేది నిరూపితమవుతుంది. మరి వీళ్ళు గెలుస్తారా గెలవరా, అవకాశాలు ఎట్లా ఉన్నాయని చూస్తే అటు కాంగ్రెస్ కు కొంత చేదు అనుభవాలు ఎదురవుతున్నట్టే ఆ చేదు అనుభవాల పాయింట్లు, ఆ చేదు అనుభవాలన్నీ కూడా అపోనెంట్ ఎవరైతే ఉంటారో, బలమైన అభ్యర్థి ఎవరైతే ఉంటారో వాళ్ళకు కొన్ని ప్లస్ పాయింట్లుగా మారుతాయి. సో అక్కడ బీఆర్ఎస్ పార్టీ ఏదైతే కాంగ్రెస్ పార్టీకి సంబంధించి వాళ్ళు లోటుపాట్లు ఎదుర్కొంటా ఉన్నారో, అజారుద్దీన్ మంత్రి పదవి ఇవ్వడం కావచ్చు, హామీలు నెరవేర్చకపోవడం కావచ్చు, బీఆర్ఎస్ కు ఓటేస్తే కాంగ్రెస్ పార్టీని జూబ్లీహిల్స్ ఉప ఎన్నికలలో ఓడగొడితే పథకాలు కట్ చేస్తా అని చెప్పేసి రేవంత్ రెడ్డి చేసిన వ్యాఖ్యలు కావచ్చు, అసలు ముస్లింలకు కాంగ్రెస్ పార్టీ లేకపోతే మర్యాదనే లేదు అని చెప్పేసి మాట్లాడిన మాటలు కావచ్చు, ఇవన్నీ కూడా కాంగ్రెస్ పార్టీ నెగిటివ్ అయినప్పుడు ఆటోమేటికల్ గా బీఆర్ఎస్ పార్టీకి పాజిటివ్ అవుతుంది. మరోవైపు బస్తీలలో బీఆర్ఎస్ పార్టీ కొంత బలంగా ఉంది. అది maganti Gopinath తిరిగిన ఒకప్పుడు పీజీఆర్ ఎట్లనో తర్వాత maganti Gopinath కొంత ఎక్కువ బస్తీలలో తిరిగే ప్రయత్నం చేసినారు. బస్తీ ఓట్లు సంబంధించి బలంగా కొన్ని బీఆర్ఎస్ పార్టీకి కనిపిస్తా ఉంది. ఇక మైనార్టీ ఓట్ల విషయానికి వస్తే ఎంఐఎం ఉన్నదన్న బలంతో కాంగ్రెస్ పార్టీ కొంత ధైర్యంగా నిద్రపోయినప్పటికీ కూడా ఎంఐఎం కూడా పూర్తిగా కాంగ్రెస్ పార్టీకి జూబ్లీహిల్స్ ఉప ఎన్నికల్లో సహకరించి అనుకూలంగా ఓట్లేసే పరిస్థితి కనిపిస్తుంది. ఎందుకంటే అటు బీహార్ ఎన్నికల్లో ఎంఐఎం బిజీ అయిపోయింది, ఒక్కరు కూడా వచ్చి ప్రచారం చేస్తలేరు. ఒక రోజు రెండు రోజులు అసదుద్దీన్ ఓవైసీ వచ్చిండు, హాయ్ హాయ్ అన్నాడు, తర్వాత బాయ్ బాయ్ అన్నాడు. ఆ తర్వాత వచ్చిన విమర్శలు కావచ్చు, ముస్లిం చేసిన వ్యాఖ్యలు కావచ్చు, ఇవన్నీ కూడా ముస్లిం ఓట్లను కూడా కాంగ్రెస్ పార్టీ దూరం చేసుకుంది. సో కాంగ్రెస్ పార్టీ దూరం చేసుకుంటే అవి బీజేపీ పోయే అవకాశం ఎట్లాగూ లేదు, ముస్లిం ఓట్లు బీజేపీకి పోవు. సో ఆటోమేటికల్ గా ఇవన్నీ కూడా మళ్ళీ బీఆర్ఎస్ ఖాతాలోకి వచ్చే అవకాశం ఉంది. మరి బీజేపీ పరిస్థితి ఏంది? బీజేపీ పరిస్థితి చెప్పాలంటే జూబ్లీహిల్స్ ఉప ఎన్నికలలో అటు కాంగ్రెస్ ఏమో ఒక విశ్వాస పరీక్షను ఎదుర్కొన్నట్టుగా జూబ్లీహిల్స్ ఉప ఎన్నిక ఉంటే, బీఆర్ఎస్ ఏమో ఒక అగ్ని పరీక్ష, సొంత స్థానం, సిట్టింగ్ స్థానం గెలవాలి, ఈ రెండేళ్లు కాంగ్రెస్ పార్టీ ఏం చేయలేదని చేసిన ప్రచారం నిజమని తేలాలంటే జూబ్లీహిల్స్ ఉప ఎన్నికలు గెలవాలనేది బీఆర్ఎస్ పార్టీ ప్రయత్నం చేస్తుంది. మరి బీజేపీ ఏం చేస్తుంది? కరెక్ట్ గా చెప్పాలంటే బీజేపీ డబుల్ గేమ్ ఆడుతుందని చెప్పొచ్చు. డబుల్ గేమ్ ఎట్లా ఆడుతుంది అంటే, ఒకవేళ గత అసెంబ్లీ ఎన్నికల్లో కావచ్చు, పార్లమెంట్ ఎన్నికల్లో కావచ్చు, జూబ్లీహిల్స్ నియోజకవర్గంలో పడ్డ ఓట్ల కంటే ఎక్కువ ఓట్లు పడ్డాయి అనుకో, అటు కాంగ్రెస్ పార్టీ మీద వ్యతిరేకతను, బీఆర్ఎస్ పార్టీ మీద వ్యతిరేకతను అవన్నీ కలిపి బీజేపీకి పడ్డాయి అనుకో, ఏం చెప్పుకుంటారు, ఏం ప్రచారం చేసుకుంటారు? ప్రజలు మమ్మల్ని కోరుకుంటున్నారు, గతం కంటే మెరుగైన ఓట్లు బ్యాంకు సాధించినాము, గతం కంటే ఎక్కువ ఓట్లు పడ్డాయి, సో ప్రజలు మా వైపు చూస్తున్నారని చెప్పేసి ప్రచారం చేసుకుంటారు. ఒకవేళ ఓడిపోయారు అనుకో, ఓడిపోవడం మీన్స్ తక్కువ ఓట్లు, మూడో స్థానము నాలుగో స్థానము దక్కింది, పోయినసారి ఓట్ల కంటే తక్కువ ఓట్లు పడ్డాయి అనుకో, ఏం చెప్తారు? బీఆర్ఎస్ కాంగ్రెస్ ఒకటే, సో వాళ్ళు వాళ్ళు కుమ్మక్కై ఎవరో ఒకరు గెలవాలని అట్లా చేసుకున్నారు, బీజేపీకి ఓటు బ్యాంక్ అన్ని కూడా లాక్కున్నారు, ప్రజలను మభ్యపెట్టారు, మోసం చేశారు, డబ్బులు వంచారు, ఏదో ఒకటి. అంటే ఎక్కువ ఓట్లు వస్తేనేమో ఎస్ ఇది మా ప్లస్ పాయింట్ అని చెప్పుకుంటారు, ఓడిపోతేనేమో పక్క పార్టీలు ఇది చేసినాయని చెప్పుకునే ఆ డబుల్ గేమ్ బీజేపీ ఆడుతుంది. మరి ఇంకొక విమర్శ ఏముంది అంటే, బీజేపీ ఇండైరెక్ట్ గా కాంగ్రెస్ అభ్యర్థి Naveen Yadav కి, కాంగ్రెస్ పార్టీ ప్రభుత్వానికి, రేవంత్ రెడ్డికి సహకరిస్తుందని బీజేపీ మీద బీఆర్ఎస్ తీసుకొస్తున్న ప్రధాన ఆరోపణ, ప్రధాన ఒక విమర్శ. సో దీనికి రేపు ఎట్లా చెప్తారు అంటే, కార్పొరేట్ బాంబింగ్ అని, లీడర్షిప్ బాంబింగ్ అని చెప్పేసి 100 మంది 1000 మంది ఒకటేసారి ప్రచారంలో పాల్గొంటారని చెప్పేసి బీజేపీ రకరకాల ప్రచార ఆర్భాటాలు, అంగు ఆర్భాటాలు చేస్తుంది. కానీ అది ఎక్కడ కూడా ప్రజల్లోకి, గ్రౌండ్ లోకి ఓటు రాబట్టేలాగా ఆ కార్యక్రమాలు జూబ్లీహిల్స్ లో బీజేపీ సీరియస్ గా ఉందని అనిపించే అభిప్రాయం ఒకటి వచ్చే ఉద్దేశం అయితే అక్కడ కనిపిస్తలేదు. సో ఓవరాల్ గా బీజేపీ, బీఆర్ఎస్, కాంగ్రెస్ పార్టీ మూడు పార్టీల మధ్య ప్రధానంగా చూసుకుంటే దాడి ఎవరి మీద జరుగుతుందంటే రెండు, అటు బీజేపీ ఇటు కాంగ్రెస్ రెండు పార్టీలు కలిసి బీఆర్ఎస్ పార్టీ మీద ఓడగొట్టడానికి దాడి చేస్తూ ఉంటే, బీఆర్ఎస్ పార్టీ ఒంటరిగా అటు ప్రజలను నమ్మించడానికి, ప్రజలను రెండేళ్ల పాటు జరిగిన విధ్వంసాన్ని కావచ్చు, నష్టాన్ని కావచ్చు, ఇచ్చిన హామీలు నెరవేర్చకపోవడానికి కావచ్చు, వాటిని తెర మీద చూపిస్తూ ఓట్లు రాబట్టుకునే ప్రయత్నం చేస్తూ ఉంటే, కాంగ్రెస్ పార్టీ ఏమో మాకు పథకాలు, మాకు ఓట్లు వేయకపోతే మీ పథకాలు కట్ చేస్తాం, మా ఓట్లు వేయకపోతే సన్న బియ్యం కట్ చేస్తాం, మాకు ఓట్లు వేయకపోతే మీకు ఫ్రీ బస్సు కట్ చేస్తాం, ఆ బస్సు కట్ చేస్తాం, ఆ పథకం కట్ చేస్తాం అని చెప్పేసి కాంగ్రెస్ పార్టీ ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి చెప్పే ప్రయత్నం చేస్తాం. సో ఈ మూడు పార్టీల ఫైటు ఇట్లా ఉన్నది. బీఆర్ఎస్ ఒక పక్కా ప్లాన్ తోటి వెళ్తున్నట్టు, ఎందుకంటే అక్కడ ఆ రోడ్ షోలు చూడొచ్చు, ఆ ప్రచార కార్యక్రమాల నిర్వహణ సరళి చూడొచ్చు, ఎక్కడికక్కడ ఎల్ఈడీలు ఏర్పాటు చేసి కాంగ్రెస్ అధికారంలో రాకముందు ఇచ్చిన హామీలన్నీ ఆ ఎల్ఈడీలలో పెట్టి ఆ హామీ ఇచ్చిండు అయ్యిందా అని చెప్పేసి జూబ్లీహిల్స్ ఓటర్లనే అడుగుతున్న పరిస్థితి. బీఆర్ఎస్ వర్కింగ్ ప్రెసిడెంట్ ktr ఓటర్లని ఆ వీడియో చూపించి అడుగుతున్న పరిస్థితి. సో అది కొంత ఓటర్లకి ఇంకా బలంగా పోతుంది, ఆ హామీ ఇచ్చి నెరవేర్చలేదు కదా అని చెప్పేసి. కానీ అటు కాంగ్రెస్ పార్టీకి ఇది చేసినాం అంటే చేసినవి కూడా చెప్పుకోలేని సిచ్యువేషన్ లో సెల్ఫ్ గోల్ కొట్టుకునే అటు నాయకులు మాట్లాడిన మాటలు కావచ్చు, అటు ముఖ్యమంత్రి మాట్లాడిన మాటలు కావచ్చు, వాళ్ళు చేసుకున్న ఆ తప్పిదాలు కావచ్చు, అజారుద్దీన్ తీసుకోవడం, ఇంకా రకరకాల ఇవన్నీ కూడా కాంగ్రెస్ పార్టీకి కొంత ఇది చేస్తుంది. బీజేపీ డబుల్ గేమ్ ఆడుతుంది, గెలిస్తే ఒక తిరిగా, ఓడిపోతే ఒక తిరిగా, తక్కువ ఓట్లు వస్తే ఒక తిరిగా, కొంత ఓటు బ్యాంకు మెరుగుపడితే ఒక తిరిగా ప్రచారం చేసుకోవడానికి ఆల్రెడీ స్క్రిప్ట్ రెడీ చేసి ఉన్నది. సో ఇది జూబ్లీహిల్స్ సంబంధించి ఎన్నికలకు సంబంధించి మూడు పార్టీల ప్రచార ప్రస్తుత పరిస్థితి. మరి రేపు రేపు ఇంకా ఏమైనా అప్డేట్స్ వస్తే దాని గురించి మళ్ళీ మరో వీడియోలో మాట్లాడుకుందాం. చూస్తూనే ఉండండి మన ఛానల్ ఇది, సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోకండి. నేను మీ ప్రవీణ్ సుంకరి. Thank you.